Hi all, welcome to Gangeyan vlogs. ఈరోజు ballachikkudikaya, అదేనండి goruchikkudikaya కూర ఎలా చేయాలో చూసుకుందాము. ఫస్ట్ అయితే గోరు చిక్కుడులు బాగా తీసేసి నార అది ఉంటుంది కదా, ఆ నార కూడా బాగా తీసేసి బాగా వాష్ చేసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఇంకైతే మనం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, నేనైతే ఆవాలునే మెంతులు కూడా కలిపిస్తానండి, బాగుంటుంది కదా అని చెప్పేసి, ఇంకా హెల్త్ కూడా మంచిదని దాంట్లోనే కలిపేసి వేస్తానమాట. ఇంకా కొంచెం శనగపప్పు, ఇంకా మినపగుళ్ళు అన్నీ వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక అరోమా వస్తుంది చూడండి, ఆ టైంలోని మనమైతే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా నేను మీడియం సైజే వేసుకుంటాను, కొంచెమే వేసుకుంటాను ఉల్లిపాయలు, మరి అన్ని ఎక్కువ వేయను. ఉల్లిపాయలు వేసి మంచిగా వేపుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేపుకోవాలండి. మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే మనం కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటే త్వరగా బాయిల్ అయిపోతుందండి. అందరికీ తెలిసిందే కదా ఆ చిట్కా, నేను అదే ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుందని చెప్పేసి నేను అది వేసిన తర్వాత ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి బాగా దంచుకొని కచ్చా పచ్చాగా యాడ్ చేసుకున్నానండి. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం పచ్చివాసన వస్తే అస్సలు బాగోదు కదా, సో అందుకనమాట మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏవైతే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నామో గోరు చిక్కుడుకాయ, ఆ గోరు చిక్కుడు కూడా వేసేస్తామండి. బల్ల చిక్కుడు అని మేము అంటాము మా సైడ్. ఈ బల్ల చిక్కుడు కూడా దీంట్లోని పిక్కలు అయితే నాకు చాలా ఇష్టం అండి, ఎంతో బాగుంటాయి కదా పిక్కలు. అసలు నాకు ఆ గోరు చిక్కుడు కన్నా ఆ పిక్కలు ఉన్నవే చాలా నచ్చుతాయి. కొంతమంది పల్లెటూరులోని చూడండి చిక్కుడుకాయ పిక్కలు కూడా అమ్ముతారు ఈ సీజన్లో, ఎంత బాగుంటుందో. కొంచెం మసాలా దంచి వేసుకుంటే దాంట్లోని అబ్బా నిజంగా ఆ టేస్ట్ ముందండి చికెన్ మటన్ కూడా పనికిరాదు. ఆ పిక్కలు అంత అంటే అంత బాగుంటాయి. పిక్కల కూర అంటాము మా సైడ్. మా మమ్మీ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారండి. ఇక్కడ దుబాయ్లో మాకు ఏ పిక్కలు దొరకట్లేదు ఏవో. ఇంకా ఈ చిక్కుడు కూడా బాగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై నేనైతే కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ ఇండియా నుంచే తెచ్చుకున్నానండి. అక్కడ మేమే పట్టించుకున్నామన్నమాట. మా వాళ్ళ ఇంట్లో మేడ పైన ధనియాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి అన్నీ ఎండబెట్టేసి ఒక టూ డేస్ మిల్లుకిచ్చి పౌడర్ తెచ్చుకున్నాను. ఇక్కడైతే నాకు ఎందుకో కలర్ అవన్నీ యాడ్ చేసేస్తారని నేను బయట ఏం కొనట్లేదు. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత టమోటా అయితే టూ మీడియం సైజు, నేనైతే లోపల ఉన్న సీడ్స్ అయితే తీసేస్తాను. టమోటా అది ఎప్పుడు యాడ్ చేయను, నాకు ఎందుకు అవి నచ్చవు, ఆక్సైడ్స్ ఎక్కువ ఉంటాయి అంటారు కదా, సో అందుకనమాట. టమోటా కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందాము. టమోటా బాగా మగ్గాలంటే సేమ్ అండి, మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. బాగా వేపిన తర్వాత నేను పిక్కలు కూర ఎంత బాగుంటుంది అని చెప్పాను, ఇంకా ఈ బల్ల చిక్కుడు పిక్కలు కూడా అంతే బాగుంటాయండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం మసాలా అన్నీ వేసాం కదా, అదే ధనియాలు జీలకర్ర అవన్నీ వేసాం కదా, సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇది బాగా వేగిన తర్వాత ఒక medium size tea glass size water అయితే వేసుకోండి. కొంచెమే వేసుకోండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా చిక్కుడి, అందుకనమాట. చెప్పడం మర్చిపోయాను. ఇలా ఎందుకు నేను బాయిల్ చేసుకున్నానంటే నాకు పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. కొంతమంది అన్నీ కలిపేసి పెడతారు కదా చిక్కుడుగాయి, అలా కూడా బాగుంటుందేమో, కానీ నాకైతే అలాగా కొంచెం అంతగా నచ్చదు. సో అందుకే మంచిగా నేను అన్నీ ఫ్రై చేసుకొని బాగా పెట్టుకుంటాను. ఇలాగే కర్రీ అయితే చేసుకుంటాను. మా మమ్మీ కూడా ఇలాగే చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఏ పచ్చివాసన రాదండి. మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా చిక్కుడుగాయి. ఇంకోటండి, మీ చిక్కుడుకాయ ఒలిచినప్పుడు పక్కన నారలు ఉంటాయి కదా, అవి కూడా పూర్తిగా తీసేయాలి, లేకపోతే బాగోదు మనం కూర వండుకున్న తర్వాత. ఈ కూర ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎక్కువేం అవసరం లేదండి, ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో మనం అన్నీ పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, ప్రిపేర్ చేసుకొని ఈజీగా కర్రీస్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్లో నేనైతే బాగా గాబరా పడేదాన్ని. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత నాకు తెలిసిపోయింది. ఇంకా మమ్మీ దగ్గర నుంచి, అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి కొంచెం కొంచెంగా అన్ని చిన్న చిన్నగా నేర్చుకుంటూ వస్తున్నాను అనమాట. ఎప్పుడైనా goruchikkudikaya ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.